Preview.
Eluru రామచంద్రరావుపేటలో వేంచేసి ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామి వారి హుండీ ఆదాయం మంగళవారం లెక్కించారు. రికార్డు స్థాయిలో నలభై ఏడు రోజులకు తొమ్మిది లక్షల ఆరు వందల ఇరవై ఆరు రూపాయలు హుండీ ద్వారా ఆదాయం వచ్చినట్లు ఆలయ చైర్మన్ తోలేటి శ్రీనివాస్ తెలిపారు. గతంలో రోజుకు పదివేల రూపాయల చొప్పున ఆదాయం లభించేదని, ఇప్పుడు ఇరవై వేల రూపాయల చొప్పున ఆదాయం వచ్చినట్లు చెప్పారు. హుండీ ద్వారా వచ్చిన ఆదాయం తొమ్మిది లక్షల ఆరు వందల ఇరవై ఆరు రూపాయలను ఆలయం అభివృద్ధి కార్యక్రమాలకు ఉపయోగిస్తామని చెప్పారు. ఎమ్మెల్యే ఆళ్ల నాని సూచనలతో పాలక మండలి సభ్యుల సహకారంతో ఆలయంలో భక్తులకు కావలసిన అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేస్తామన్నారు. ఆలయం అభివృద్ధికి సహకరిస్తున్న భక్తులందరికీ ఆయన అభినందనలు తెలిపారు. మొయి రామాంజనేయులు పర్యవేక్షణలో జరిగిన హుండీ ఆదాయం లెక్కింపులో ఈవో నాగం సన్యాసిరావు, ధర్మకర్తలు తిప్పాని మణి, కొండల అరుణకుమారి, హనుమాన్ జంక్షన్ భక్త బృందం, రిటైర్డ్ స్టేట్ బ్యాంక్ ఉద్యోగులు, అర్చక స్వాములు, శ్రీకృష్ణ సేవా బృందం సభ్యులు పాల్గొన్నారు.
స్థానిక రామచంద్రరావుపేట ఏలూరులో వేంచేసినటువంటి వెంకటేశ్వర స్వామి వారి హుండీలు తెరిచి ఏలూరు తంగెళ్లమూడి గ్రూపు ఇన్ఛార్జ్ ఈఓ గారు రామాంజనేయులు గారి ఆధ్వర్యంలో చైర్మన్ మరియు ధర్మకర్త మండలి సమక్షంలో వాసవి మహిళా మండలి భక్తులచే శ్రీకృష్ణ సేవా సమితి రిటైర్డ్ ఎస్బీఐ ఎంప్లాయీస్ ఆధ్వర్యంలో ఈరోజు నలభై ఏడు రోజులకు గాను హుండీ లెక్కించడం జరిగింది. ఈ హుండీలో తొమ్మిది లక్షల ఆరు వందల ఇరవై ఆరు రూపాయలు అత్యధికంగా వచ్చిందండి. మనకు రోజుకి యావరేజ్న పదివేల రూపాయలు రావాల్సింది ఇరవై వేల రూపాయలు ఇదే ఫస్ట్ టైం వచ్చింది. ఇది భక్తులకి ఇది సహకరించినటువంటి భక్తులందరికీ కూడా ప్రత్యేకమైన అభినందనలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
ఈరోజు ఆర్ఆర్పేట శ్రీ వెంకటేశ్వర దేవస్థానంలో హుండీ లెక్కింపు జరిగిందండి. మన ఈవో మన ఈవో రామాంజ రామాంజనేయ గారు మరియు మా యొక్క కృష్ణ భక్తి బృందము మరియు ఎస్బీఐ ఉద్యోగుల సహకారంతో ఈరోజు హుండీ లెక్కింపు జరిగింది. నలభై ఏడు రోజులకు గాను తొమ్మిది లక్షల ఆరు వందల ఇరవై ఆరు రూపాయలు వచ్చింది. యాక్చువల్గా కం కంపేరిటివ్గా మాకు గత రెండు సంవత్సరాల నుంచి కంపేర్ చేసుకుంటే ఈ నలభై ఏడు రోజులకు గాను ఆరు లక్షల ఇరవై ఆరు తొమ్మిది లక్షల ఆరు వందల ఇరవై ఆరు రూపాయలు రావడం అనేది చాలా రికార్డు ఇది. కాబట్టి దీన్ని సహకరించి మా భక్తులందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ, అలాగే ఇంత వైభవంగా జరుగుతున్నాయంటే కనుక మా యొక్క ట్రస్ట్ బోర్డు ఒక సహకారము మరియు మా ఈవో సన్యాసిరావు గారు సహకారంతో ఇన్ని అభివృద్ధి పనులు చేయగలుగుతున్నాము. ముఖ్యంగా ఇన్ని అభివృద్ధి పనులు చేసి ఇన్ని అన్ని చేయగలుగుతున్నాం అంటే మెయిన్ ముఖ్యంగా మా ఆళ్ళ నాని గారు. ఆళ్ళ నాని గారి మమ్మల్ని సెలెక్ట్ చేసుకోవడం, మేము ఈ పనులను చేయడం వల్ల భక్తులందరికీ కూడా మా మీద ఉన్న నమ్మకం నిలబడింది. అలాగే ఆయన మా మీద ఉన్న నమ్మకంతో ఆయన ఇచ్చినందుకు ఆయన యొక్క నమ్మకాన్ని మేము నిలబెట్టగలిగాము. కాబట్టి ప్రత్యేక ధన్యవాదాలు మా ఆళ్ళ నాని గారికి తెలుపుకుంటున్నాము. పర్టికులర్గా ఈ తొమ్మిది లక్షల ఇరవై ఆరు వందల ఇరవై ఆరు రూపాయలతో పర్టికులర్గా స్వామివారి అభివృద్ధి కార్యక్రమాలు దీంట్లో తొమ్మిది లక్షల ఆరు వందల ఇరవై ఆరు రూపాయలతో కొన్ని కాలక్షేప మండపం అని ఏవో అనుకుంటున్నాము. ఈ ఈ రెండు నెలల్లో అవి కూడా కంప్లీట్ చేసేసి ఇంకా భక్తులకి ఇంకా మంచి మంచి సౌకర్యాలు ఏర్పాటు చేస్తామని మా ట్రస్ట్ బోర్డు తరఫున నేను తెలుపుతున్నాను.
Preview.